గం గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదా రంగనాథాయ నమః. తిరుప్పావైలోని 23వ పాసురమును తెలుగు భాష అనువాదంతో తెలుసుకుందాం. ఈ 23వ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి మేలుకొల్పడానికి తనకు తానే అలంకరించుకుని గోపిక సఖులతో కూడి శ్రీకృష్ణుల వారిని మేలుకొల్పమని, మా కోరికలు నెరవేర్చమని వేడుకుంటోంది. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమస్కందంలో గోదాదేవి భావాలే గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో.
వీడటే రక్కసి విగత జీవిక జన్నుపాలు ద్రావిన మేటి బాలకుండు వీడటే నందుని వెలదిగ జగమెల్ల ముఖమందు చూపిన ముద్దులాడు వీడటే మందలో వెన్నలు దొంగిలి దర్పించి మెక్కిన దాపరీడు వీడటే ఎలయించి ప్రేతల మానంబు చూరలాడిన లోక సుందరుండు వీడు లేకున్న పురమటవీ స్థలంబు వీని పొందని జన్మంబు విగత ఫలము వీని పలుకని వచనంబు విహగరుతము విహగరుతము వీని చూడని చూట్కులు వృధలు వృధలు.
ఈ పద్యం యొక్క భావం: రాకాసి పూతన ప్రాణాలు తోడేసేలా స్తన్యపానం చేసిన అసాధ్యపు అర్చకుడు వీడేనటే. నందుని ఇల్లాలకి తన నోట్లో విశ్వమంతా చూపించిన ముద్దు బిడ్డడు వీడేనటే. మందలో వెన్నలు అన్నీ దర్పంగా దొంగిలించి భక్షించిన దొంగ వీడేనటే. గొల్ల కన్నెల మనసుల ఆసక్తి రగిల్చి మానాలను కొల్లగొట్టిన భువనైక సుందరుడు వీడేనటే. ఇతడు లేని ఊరు ఉత్త అరణ్యమేలే. ఇతణ్ణి కలియని జన్మమెందుకు పనికిరానిదేనే. ఇతణ్ణి కలియని జన్మం ఎందుకు పనికిరానిదేనే. ఇతణ్ణి పలకరించని పలుకు పక్షికూతలేనే. ఇతణ్ణి దర్శించని చూపులు వట్టి వ్యర్థములేనే. ఇక తిరుప్పావైలోని 23వ పాసురం యొక్క భావం తెలుగు భాష తీయదనంలో.
వర్షాకాలంలో కొండ గుహలలో దిట్టంగా నిద్రిస్తుంది మృగరాజైన సింహం. అది మేలుకొని భయంకరంగా చూసి వాసన గల రోమాలు నిగడుకుంటుంది. దేహాన్ని దులుపుకుని నాలుగు పక్కల పొడవుగా సాగి గర్జించి బయలుదేరి వచ్చినట్లుగా గానుగ పువ్వుల వంటి ఛాయగల నీవు నీ ఇంటి నుండి ఇక్కడకు వచ్చి శ్రేష్టమైన జయము గల మేలైన సింహాసనం మీద కూర్చుని మా పనులను విచారించి కృప చూపాలి. ఇదే కదా మన వ్రతం. విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నమః.